టీడీపీ పార్టీ బలోపేతానికి పార్టీ లీగల్ సెల్ విభాగం సమర్థవంతంగా పనిచేస్తోందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. టీడీపీ లీగల్ సెల్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో లీగల్ సెల్ మరింత చురుగ్గా వ్యవహరించాలని ఆయన ఆకాంక్షించారు. నూతన సంవత్సర క్యాలెండర్ పార్టీ కార్యకర్తలు, న్యాయవాదులకు మార్గదర్శనంగా ఉపయోగపడుతుందని తెలిపారు. టీడీపీ లీగల్ సెల్ ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
tenali లీగల్ సెల్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరించుకునే అవకాశం, ముఖ్యంగా ఈ రోజున వీళ్ళందరి సమక్షంలో పొలిటికల్గా కంటే కూడా యాజ్ అన్ అడ్వకేట్గా మీరు ఇచ్చిన గౌరవం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. మన రోల్, ప్రత్యేకంగా లీగల్ సెల్ రోలు, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో అంశాల మీద మనం పోరాడినటువంటి అంశాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం. ఎందుకంటే న్యాయవాదిగా మనకున్నటువంటి అవకాశం, సమాజంలో ఎప్పుడైతే అపశృతి ఏర్పడిందో ఆ అపశృతిని మనం నివారించడానికి న్యాయబద్ధంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం. న్యాయవాదులం కాబట్టి క్లయింట్స్ అన్ని పార్టీల నుంచి ఉంటారు, తటస్థులు ఉంటారు, పార్టీలుగా అందరూ కూడా పరిచయం ఉన్నవాళ్ళు ఉంటారు, మన మీద నమ్మకంతో ఏ పార్టీ వాళ్ళైనా వచ్చేవాళ్ళు ఉంటారు. అది ఉన్నా కూడా మన ఇండిపెండెంట్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన పార్టీని స్ట్రెంథన్ చేసుకోవాలి, మన టీముని స్ట్రెంథన్ చేసుకోవాలి, మనం అన్ని రంగాల్లో ఉన్నామని చెప్పి చెప్పుకునేదానికి ఇది ఒక మంచి అవకాశంగా లీగల్ టీం ప్రయత్నించాలని చెప్పి కొత్తగా ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గాన్ని సందర్భంలో కోరుకుంటూ ఈనాడు మరి ముఖ్యంగా ఈ యొక్క టీం ద్వారా, ఈ టీం ఆధ్వర్యంలో, సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో, సీనియర్ న్యాయవాదుల ఆధ్వర్యంలో క్యాలెండర్ని ఆవిష్కరించుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.
కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు శ్రీ రాజప్రసాద్ గారి అమృత హస్తాల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి స్వతహాగా శ్రీ రాజప్రసాద్ గారు కూడా న్యాయవాది. మరి మేము ఏ కార్యక్రమం చేసినా కూడా వారి యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో మేము అన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటాము. మరి ఈ రోజున ఈ క్యాలెండర్ ఆవిష్కరణ వారి చేతుల మీదుగా జరగడం అనేది మాకు ఒక స్ఫూర్తిదాయకం. మరి మా యొక్క న్యాయవాదుల సమస్యల పట్ల మరి అన్ని విషయాల్లో కూడా మాకు అండదండలుగా ఉండి మమ్మల్ని వెనుదట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మన నాయకులు రాజేంద్ర ప్రసాద్ గారికి.
న్యాయవాది అవ్వటం వలన మా పట్ల కొంత ఉదార స్వభావం కలిగి ఉంటారు. అనేక సమస్యల పట్ల కూడా వారు గతంలో కూడా మరి పరిష్కార మార్గాలు కూడా చేసి ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా మాకు కొన్ని సమస్యలున్నాయి బారు అసోసియేషన్లో, అవి కూడా వారి దృష్టికి తీసుకెళ్తాము. వాటిలో కూడా వారు మాకు సహకరిస్తారని.
ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసి మనం లీగల్ సెల్ తరఫున విలేజెస్లో క్యాంపులు పెట్టి బాగా ప్రజలను ఉత్తేజపరిచి అన్ని చట్టాలు అన్నీ వాళ్ళకి అవగాహన కల్పించడానికి అందరం తోడ్పడదామని నాకు.